సహజ సిద్ధంగా పండే చిరుధాన్యాల్లో సంపూర్ణ పోషకాలు, అనారోగ్య సమస్యలను తగ్గించే గుణాలు. కొర్రలు, అండుకొర్రలు, ఊదలు, సామలు, అరికెలు, జొన్నలు, రాగులు, సజ్జలు ఇలా ఒక్కో ధాన్యంతో అనేక రకాల వంటకాలు, వైవిధ్య రుచులు తయారు చేయొచ్చు. ఇడ్లీ, దోశ, పులిహోర, ఉప్మా తదితర నోరూరించే టిఫిన్లు, బిర్యానీ, పాయసం, బిస్మిల్లాబాత్ వంటి వెరైటీ వంటలు, లడ్డు, పకోడీ, బూందీ, మురుకులు వంటి స్నాక్స్తో ఇంటిల్లిపాదికి అద్భుత రుచులు, మంచి ఆరోగ్యం అందించవచ్చు. మార్కెట్లో లభించే హానికరమైన చిరుతిళ్ల నుంచి దృష్టిని మళ్లించి మిల్లెట్ వంటకాలతో మీ పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మరింకెందుకు ఆలస్యం? చిరుధాన్యాల వంటకాలతో మీ ఇంటిని ఆరోగ్య నిలయంగా మార్చాలని అనుకుంటున్నారా? అయితే రండి. Raitu Nestham foundation సహకారంతో కర్షక సేవా కేంద్రం నిర్వహణలో రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ఒకటి వరకు మూడు రోజుల పాటు గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం కొర్నెపాడులోని రైతునేస్తం ఫౌండేషన్లో చిరుధాన్యాలతో వివిధ రకాల వంటకాల తయారీ శిక్షణకు హాజరు కండి. ఈ కార్యక్రమంలో చిరుధాన్యాల వంటకాల నిపుణులు పాల్గొని చిరుధాన్యాలతో వివిధ రకాల వంటకాలను మీ ముందే ప్రత్యక్షంగా తయారు చేసి తయారీ విధానాలను సమగ్రంగా వివరిస్తారు. ప్రతి వంటకం రెసిపీని తెలియజేస్తారు. మూడు రోజుల శిక్షణలో millets తయారు చేసే అన్ని రకాల ఆహార పదార్థాలపై మిమ్మల్ని నిపుణులుగా తీర్చిదిద్దుతారు. కార్యక్రమానికి హాజరయ్యే వారికి రైతునేస్తం ఫౌండేషన్లో వసతి, millets భోజన సదుపాయం ఉంటుంది. ఈ చిరుధాన్యాల వంటల శిక్షణలో పాల్గొనాలని అనుకునేవారు ముందుగా తప్పనిసరిగా పేర్లు రిజిస్టర్ చేసుకోవాలి. వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న రిజిస్ట్రేషన్ లింక్ ద్వారా పేర్లను నమోదు చేసుకోగలరు. ఈ కార్యక్రమానికి సంబంధించిన మరిన్ని వివరాలు మరియు పేర్ల రిజిస్ట్రేషన్ కోసం nine seven zero five three eight three triple six, nine double five three eight two double five three two phone నంబర్లలో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.